అయ్యో కొండవాడము చేత పట్టుతే హర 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 శంభో మయూరేశ్వర హర హర శంభో మయూరేశ్వర.
పరపర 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 పరిక్ పరిక్ పరిక్.
ప్రధాని లేరా లే,
అయ్యా అవ్వతో లేవనే
ఎందుకు లేవరా?
చికెన్ తింటే చికెన్ గుని వస్తాందని, మటన్ తింటే మటన్ గుని వస్తాందని ఎల్లిపోయే కారం వేసుకొని ఏడు గుద్దలు తిన్నా.
అత్తాందని ఎల్లిపాయ కారంతో అన్నములో వేసుకుని ఎల్లిపాయ కారము ఏడు ముద్దలు ఇంతకు ముందు తిన్నావా బిడ్డ?
ఇంతకు ముందే తిన్నా, గిట్ట ఈ సాపెక్కిన అవి అరుగుతలేవని నేను బాధపడతా అంటే నా చేతులు బట్టి కిందెత్తేసి నా బొత్తులు అడుగుపెట్టి తొక్కితే అవ్వతోడు కుమ్మరైన కొలిం పెట్టినట్టు అవుతుంది బాంచ.
అవును. ఆ ఆ ఆ ఆ మరి ప్రధాని కమ్మరి వాళ్ళు పెడతారా కొలిమి, కుమ్మరి వాళ్ళ కొడుకు కూడలాడతారు బిడ్డ.
కమ్మరైన కొలిం పెట్టినట్టు అవుతుంది.
ఆ
ఒక్కసారి నువ్వు వస్తే బాంచను,
ఏమన్నవరా?
ఒక్కసారి నా బొత్తులు అడుగు పెట్టి నువ్వు వత్తు,
నేను ఒత్తుతే నువ్వు ఏమి చేస్తావురా?
నువ్వు వత్తు నీ బిత్తుతా.
ఛీ, దరిద్రుడా లేదు. ఆహా
అయ్యా నిన్ను అంతగానో ఏమన్నా గింత కోపానికి వచ్చిన ఒక్కసారి.
ప్రధాని ఈ సభలోపట బాబు ఏమవుతాడు, డాడీ ఏమవుతాడు, అమ్మ ఏమవుతుంది, మమ్మీ ఏమవుతుంది చెప్పండి మీ సభ లోపట.
ఆ ఆ ఆ ఆ ఆ అయ్యా ఎనకట పిలుపులు మంచిగుండే, ఎనకట పిలుపులు మంచిగుండే.
ఆ ఎలా ఉంది?
కానీ నేనేమన్నానంటే మీ అయ్య పేరేందో, మా అయ్య పేరేందో, మీ డాడీ పేరేందో, మా డాడీ పేరేందో చెప్పు అన్న గంట
ఆ అవును. ఆ ఆ ఆ అంతే అన్నావా? తప్పుగా మాట్లాడ బిడ్డ.
అవ్వతోడు గంట అన్న భాష.
ఆహా ప్రధాని, మేము ఎక్కడ ఉంటామో ఎక్కడ పెరిగామో మా రాజము మా దేశము
ఆ ఆ ఆ ఆ
ఈ సభలో చెప్పులు కొడుతున్నావా?
అవును కదా మహాప్రభు.
ఆహా వినరోరి ప్రాతాని వాడా జన్మనామం దల్పెదానా. అరే వినరోరి ప్రాతాని వాడా నాది జన్మనామం దల్పెదానా. నాది జన్మనామము దల్పెదాను, జన్మనామము దల్పే నాది జన్మనామం దల్పెదాను. ఇంద్రనగురా ఉన్నదో మాది ఎంత వ్రతము ఏలుతాను నేను. ప్రధాని, మేము రాజము కుమారక మరి పులేంద్ర పట్టు పరిపాలన చేసేటి నా పేరు పులేంద్ర మహారాజు కుమారక.
ఆం ఆం
అదే కాక నా సతి అంటే భార్య అంటారు, అమ్మాయి పేరు చంద్రారేఖ అంటున్నారు.
ఆం
మరి మా రాజ్యము లోపట సాలుకు వెనుకముల సొమ్ము సవంతము పాడి పంట పట్ట భూములు ఏనుగ గవ మీటుతే ఎన్ని వైనాలు పైకి పోతున్నదో.
ఎస్ ఏయ్ ఆ
రాజ్యము దేశము ఎండి బంగారము బతుకు భాగ్యము చాలా ఉంది కుమారక.
ఆ ఆం ఆం. అయ్యా, మరి నీ గర్భవాసంలో సంతానం ఎంతమంది స్వామి?
ఆ
కొడుకులు బిడ్డలు?
ప్రధాని, బతుకు భాగ్యము మరి సంపాదన ఏంటి బంగారం బాగుంది.
ఆ ఆ ఆ
కానీ నా సతికి నాకు కళ్యాణమై కుమారక ఈడి కనగా ఇరవై ఏళ్ళు గడిచిపోతుంది.
ఆ ఆ ఆ
కానీ
ఆం
కడుపులో సంతానం లేకను
ఆం
మేమనగా కోటక్క మొక్కులు మొక్కాం, నూటొక్క సంవత్సరం ఆయన మరి పాములకు పాలు పోసినాము, పచ్చులకు ఎవరిగా పలహాలు పంచిపెట్టాము ఈ పులేంద్ర మహారాజును.
ఆ ఆం
ఎంత వెతికిన కానీ తీర్థయాత్ర చేత్రాలు కుమరక ఎన్ని ముప్పు తుప్పుల పడ్డ కానీ అయ్యో మాకొక్క కొడుకు లేడాయే ప్రధాని,
అయ్యో మాకొక్క కొడుకు లేడాయే ప్రధాని,
అగో నాకొక్క కొడుకుంటే నాకెంత ప్రేమ ప్రధాని,
మాకెంత ప్రేమ, నాకొక్క కొడుకుంటే మాకెంత ప్రేమ ప్రధాని.
అయ్యో మాకొక్క బిడ్డ లేదాయే ప్రధాని,
అయ్యో నాకొక్క బిడ్డ లేదాయే ప్రధాని,
దేవా బిడ్డ లేని సావు ఎలా రావాలే ప్రధాని,
బిడ్డ లేని సావు ఏల కావాలే ప్రధాని.
అయ్యో నాకొక్క కొడుకు లేడాయే ప్రధాని,
అయ్యో మాకొక్క కొడుకు లేడాయే ప్రధాని,
అయ్యో కొడుకు లేని సావు ఎలా రావాలే ప్రధాని,
కొడుకు లేని సావు ఏల కావాలే ప్రధాని.
సచ్చీర మాజీవి సరిగా బందదిగో ప్రధాని.
సత్యమాజీవి సరిగా వందరిగా ప్రధాని.
ప్రధాని వర
ఆహం
నా గర్భము లోపట నేను ఎన్ని మొక్కులు మొక్కినా కానీ ఎన్ని సేవలు చేసినా కూడా అమృతానికి నా కొడుకే పుట్టలేదు.
ఆ ఆం ఆ
ఆయన అమృతానికి కొడుకే పుట్టలేదు, లేక నా గర్భం లోపల గోత్రాన్ని బిడ్డే పుట్టలేదు.
హాం
ప్రధాని, నా సతీమణి చంద్రాలేఖ ఇంట్లో ఉన్నది. ఇక మీ రాజ్యం లోపటను రంతులేక నాయన నేను రాజ్యమేలుతున్నాను, దేవా రాజ్యం వెలుగుతున్నాను, నేను దేవతవేలు.
చేలు రాజమేలుతున్నాను, దేశమేలుతున్నాను, రాజమేలుతున్నాను. మరణ వాడే లేడు ప్రపంచమూల, మరణ వాడే లేడు ప్రపంచమూల. ప్రధాని లక్షల సభలోపట మరి పులింద్ర మహారాజుని నేను సభలో సభ వెళ్తున్నాను.
అవునయ్యా. సభలో అవునయ్యా.
ప్రధాని సభలో నాకత ఇలాంటికున్నది, ఇంటిలో నా సతి చంద్రాలేకున్నది. ఈ సభ కనుక వరక సభ కనుక మరి రప్పియండి.
అయ్యా తొందరగా పిలుచుకొత్త అయ్యా, ఇక నువ్వు ఇక్కడ సభ ఏలుకుంటుండండి.
ప్రధాని ప్రధాని తమ తమ ఆచార్యులందరూ సభ కూర్చున్న వారే కదా.
అమ్మా, ఆ తమ తమ కులాక్షులందరూ సభ తిరిగి కూర్చున్నారు.
ఆ
ఇక తెరవెళ్ళి నీ కథా ప్రతి సభవారి ముంగట ఎవరిని చెప్పలేదా బుజ్జవ్వా?
శారదా నిన్ను నేను తలసెదనమ్మా. ఆ అంబిక నన్ను బ్రోవవే శారదాదేవి. శాంభావయి నీకు బ్రోకేదా శారదాదేవి. శాంభావయి నీకు బ్రోకేదా శారదాదేవి. శారదా దేవా. ప్రధాని తెరవెళ్ళి నా సవిస్థానము సభవారి ముందు ఇనమ చేయమని కోరుతుంటేవా?
అమ్మా అవును కదా.
ఆ ఆ కొబ్బరి చెట్టు కుయ్యాలో ఉయ్యాల ఉయ్యాలేసి ఊపారే జంపాల. ఓయమ్మ లాల మాయమ్మ లాల ఓయమ్మ లాల మాయమ్మ లాల. ఉంగ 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 ఉయ్యాల ఉయ్యాల పాదలమ్మ జంపాల.
ఉయ్యాలో ఉయ్యాల
ఉయ్యాలో ఉయ్యాల
ఉయ్యాలేటి ఉపారే జంపాల.
ఉయ్యాలేటి ఉప్పాలే జంపాల.
ప్రధాని ఏమంటున్నావు?
అమ్మా, నువ్వు వచ్చినాక కరెంట్ ఎందుకు కూడా కొట్టినావు బుజ్జి?
దాని వారోచన దానికే పోయింది తాత.
అచ్చుడే పాపం అన్నట్టు అత్త అత్తనే నా రెండు బుడ్డలు పట్టకపోయినావు.
నాయన, కరెంటు వచ్చేది, వర్షం వచ్చేది, మనిషి మరణించేది ఎవరికి తెలుసును తండ్రి?
నాది నాకు తెలిసే, నేను బాగా తాగి బురదలు పట్టి పోతుంది అది.
తెలియదు కదా. ఆ తాగి బొర్రండి, తాగి బొర్రు.
అమ్మా, నువ్వెక్కడ పుట్టావు, నువ్వెక్కడ పెరిగావు, నీ తల్లిదండ్రి పేరు, నీ పేరు ఈ సభవారి ముంగట ఇవన్నీ చెప్పాలి కదా బుజ్జి.
ఆ అవును అవునా? ఇంటి వినవే నాది ముచ్చట అంత నీకు తెలిపెదా, వింటి వినవే నాది ముచ్చట
అంతా నీకు తెలిపెదా ఇంటి వినవే నాదుల ముచ్చట.
అంత నీకు తెలిపెదా ఇంటి.